మిషన్ అలా చేస్తుంది ప్రశాంతంగా చెక్క అంతా, దాంతో అలాగా ప్లైవుడ్ ఇది అవుతుంది. మనం వెళ్ళిన రోడ్డు ఇది చాలా ఇబ్బందిగా ఉంది చూడండి. మొత్తం అంతా ప్లైవుడ్ ఇలా ఉంటుంది. రోడ్లు ఏమి అన్నీ కచరా రోడ్లే. ఇక్కడ సిమెంట్ అనేది పెద్దగా ఉండదు. మనకి లోడ్ చేసే మా కళాశీలు ఈరోజు ఆయన మనకి లోడ్ వేయించే ఆయన ఆయన మనకి లోడ్ వేయిస్తారు ఆయన. ఇది మనం వచ్చి మూడో ట్రిప్ అనమాట. మూడో ట్రిప్లో మనకి దగ్గరుండి లోడ్ చేయించారు ఆయన. లోడ్ చేయించి మనకి అక్కడికి పంపించే బాధ్యత ఆయనదే. చూడండి, ఈయన మన దీనికి లోడ్ వేసే బాధ్యత ఆయనదే. లోడింగ్ అన్లోడింగ్ అన్నీ ఆయన చూసుకుంటారు మొత్తం అంతాను. ఇది మనకి చెక్కతో ప్లైవుడ్ దీన్ని చేస్తారనమాట. ఇక్కడ చాలామంది వర్కర్లు ఉంటారు. చాలా ఈ మిషన్ ఆపరేటింగ్ గట్రా చూడండి ఎలాగ ఇది అవుతుందో. మిషన్ ఆపరేటింగ్ ఇలా వస్తుంది అనమాట. ఆ చెక్క అక్కడ పెట్టారు కదా చూడండి ఎలా వస్తుందో. అలాగొచ్చేదాన్ని మనకి వాళ్ళు చూడండి ఒక చెక్క పెట్టారు అనుకోండి ఎలా వస్తుందో. చిన్న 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 షాప్గా వస్తుంది. అలాగొచ్చేది ఇలా పేరుస్తారనమాట. అలా వచ్చేదాన్ని ఇలా పేరుస్తారు. ఈ వేస్ట్ అంతా కూడా ఇలా వేస్ట్ అయిపోయిందంతా వేస్ట్గా పెట్టేస్తారు మొత్తం అంతానా. ఇదంతా ప్లైవుడ్ డోర్లు తర్వాత ఇవన్నీ తయారవుతాయి అనమాట. అక్కడ ఉన్న మిషన్లు కూడా అదే సేమ్ సేమ్ మిషన్స్ అంతానా. ఓకే, మిషన్ అంతా కూడా ఇక్కడ అంటే ఆడమాతలు ఉన్నారు, ఆ మాతలు తీయకూడదు అని చెప్పారనమాట వాళ్ళు. అంటే ఇటు సైడ్ అంతా చైనా టైప్లో ఉంటారు అంత, అందుకని వాళ్ళు తీయొద్దు అనేసి వాళ్ళు ముందే చెప్పారనమాట. ఇది కొంచెం నాకు తెలిసి ఈ ఏరియాలో పెద్ద కంపెనీ ఇదే మొత్తం. ఇది అనేది మొత్తం ఫిల్టర్ చేస్తుంది అన్నారు. అది అది మొత్తం పోకపోయినప్పుడు దాన్ని ఫిల్టర్ చేస్తారనమాట. ఆ చేసేదంతా కూడా మళ్ళీ దీన్ని వేస్ట్ ఇదంతా మళ్ళీ తీసి గుండ గుండ చేసేస్తుంది. అది ఎలా అంటే ఇలా ఈ టైప్లో గుండ చేస్తుంది, ఈ టైప్లో గుండ చేస్తుంది అనమాట. ఆ వేస్ట్ అంతా తీసి
রুলার আগে হালাই তো আর লইব বাখরিলাও ও বাখরি দেবে একবারে।
మిషన్లో అలా పెడతారు. ఇది మిషన్ ఆపరేటింగ్ అనమాట. ఈయన మన మిషన్ ఆపరేటింగ్ చేసే ఆయన. మొత్తం అంతా అడిగాను, అడిగితే తీసుకోండి పర్వాలేదు అని అన్నారు వీడియో. ఈయన ఆపరేటింగ్ చేసి దీని దీంట్లో నుంచి ఆ చిన్నగా రౌండ్గా తీస్తారనమాట దాన్ని అలాగా.
আইছে আইছে।
ఇదిగో వీళ్ళిద్దరూ ఆ చెక్కని.